Welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో బీసీ ఉద్యమం కానీ బీసీ రాజకీయ పార్టీ కానీ రావాలనుకుంటున్న కోరుకుంటున్న నేపథ్యంలో, బీసీ ఉద్యమం తెరపైకి వచ్చిన నేపథ్యంలో, ఒక ఎవరిని ముట్టుకున్నా కానీ పల్లెటూరులో కానీ ఎక్కడ పట్టణంలో కానీ ఎవరిని ముట్టుకున్నా కానీ బీసీలకంటూ ఒక రాజకీయ ఎజెండా ఉండాలి, బీసీలకంటూ ఒక రాజకీయ పార్టీ ఉండాలనే నేపథ్యం కొనసాగుతున్నది. ఈ ఎప్పుడు లేని విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి బీసీ ఉద్యమాలు చేయలేదంటే చేస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. కానీ ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడు కూడా బీసీ ఉద్యమం తెరపైకి రాలేదు. వచ్చిన నేపథ్యంలో నేను మొదటి నుంచి చెప్పుకుంటూనే వస్తూ ఉన్నా, మన దాంట్లో ఉన్న వాళ్ళే ఉద్యమ ద్రోహులుగా కొందరు మిగిలిపోతారని క్లియర్గా చెప్తున్నా. అందులో ఆ దగ్గర దాకా పోతాండు, ఇక ఆయన దగ్గర దాకా పోతాడు. మాజీ IAS చిరంజీవులు గారు దగ్గర దాకా పోతాడు. మరి ఈయన బాధ ఏందో ఈయన కథ ఏందో నాకు అర్థం కాదు. దాదాపుగా 17వ తారీఖు నాడు Teenmarmallanna వెంట తిరిగిండు ఫస్ట్. అసలు కొంతమందికి తెలియకపోవచ్చు, మాజీ IAS చిరంజీవులు గారు కొంతమందికి తెలియకపోవచ్చు. నేను ఏంటంటే క్యూన్యూస్ ద్వారా పరిచయం అయ్యి కొంతమందికి క్యూన్యూస్ ద్వారా పరిచయం అయ్యిండు. మల్లన్న పక్కపొంటి కనబడాడు చాలా రోజులు, కొన్ని రోజులు. ఇక మళ్ళీ ఏమైందో ఏమో తెలియదు. కానీ విషయం ఏంటంటే ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని ఎట్లా అణిచివేయాలి, Teenmarmallanna ఎట్లా కట్టడి చేయాలి, ఈ కోణంలో కనబడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. కొన్ని గ్రూపులలో, వాట్సాప్ గ్రూపులలో విస్తృతమైన ప్రచారం చేస్తుండు. వీళ్ళ అనుచరులతోని చిన్న చిన్న పోస్టులు ఇట్లా గిల్లిచ్చే ప్రయత్నం చేస్తుండు. మాజీ IAS చిరంజీవులు గారు ఒకటే, Telangana ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, Telangana ఉద్యమాన్ని ఏ విధంగానైతే కేసీఆర్ తనకు అనుకూలంగా మలుచుకొని Telangana ఉద్యమం ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేసిండు. సరే, కేసీఆర్ తనకు అనుకూలంగా మలుచుకున్నా కానీ ముందుకు తీసుకుపోవడంలో ఏ విధంగానైతే పోయిరో అది Telangana ఉద్యమం. గుర్తుపెట్టుకో, నువ్వు ఏదో ఒకటి వచ్చి హైజాక్ చేసి లేకపోతే ఇంకేదో చేస్తాం, ఉద్యమకారులను తొక్కిపారేస్తాం, ఉద్యమం చేసేటోళ్ళను ఏది బురద జల్తం మీద బట్టకాల్చి మీదేస్తామంటే Telangana ప్రజలు ఊరుకోరు. ఇక్కడ జరుగుతున్నది ఏంటిది? బీసీలకు ఓసీలకు మధ్య యుద్ధం, అగ్రవర్ణాల నాయకులకు బీసీలకు జరుగుతున్న ఉద్యమం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ప్రకారం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% లేని వాళ్ళకు 10% రిజర్వేషన్ ఎట్లా వచ్చింది? మా బతుకులు ఎవరు గుంజుకుంటున్నారు? మాకు ఎమ్మెల్యే టికెట్లు ఎందుకు వస్తలేవు? మా బీఫామ్లు ఎందుకు ఇస్తలేరు? 42% రిజర్వేషన్ కామారెడ్డి డిక్లరేషన్ ఎందుకు అమలు చేస్తలేరు అని ఇక్కడ యుద్ధం జరుగుతూ ఉంటే నువ్వు మీ చెంచాలతోటి లేకపోతే మీ అనుచరులతోటి చిన్న చిన్న పోస్టులు పెట్టించి నువ్వు ఏదో Teenmarmallanna ఏదో చేయాలనుకుంటున్నావు కానీ నీతో కాదు. కేసీఆర్నే మూడు చీరల నీళ్ళు తాగిచ్చి నువ్వు పెద్ద లెక్క కాదు, గుర్తుపెట్టుకో. IAS చిరంజీవులు, మాజీ IAS చిరంజీవులు గారు ఈ గిల్లి కల్జాలు, ఈ గిల్లుడు ఇవి బంద్ చేసుకోవాలి. ఎందుకంటే నేను కొన్ని చూపెడతా, శాంపుల్గా చూపెడతా. నువ్వు బీసీ ఉద్యమం కోసం పనిచేయి, తప్పులేదు. నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా, సమాజంలో ఎంతమంది ఉన్నారో అంతమంది బీసీ ఉద్యమం కోసం పనిచేయండి. ఎవరైతే అంతిమంగా ప్రజల మన్నన పొందుతారో వాళ్ళే నాయకుడు అవుతారు, వాళ్ళే ముఖ్యమంత్రి కూడా అయ్యే అవకాశం ఉంటుంది. 100కు 100% ఇప్పుడు అదే చెప్తున్నా, ఇంతకుముందు అదే చెప్పిన.
ప్రజల మన్నన ఎవరైతే పొందుతారో వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారు, వాళ్ళ పార్టీ ప్రజల గుండెల్లో ఉంచుకుంటారు. కానీ ఎవరైతే ముందుకు పోతారో వాళ్ళను ఆ కాళ్ళలో కట్టబెడతాం, లేకపోతే వాళ్ళను బురద చల్లే ప్రయత్నం చేస్తాం, దొంగలతో సద్దులుగా చేయిలు కలుపుతాం, అది అంటే ఎవరు Telangana ప్రజలు ఊరుకునే లేరు. మిమ్మల్ని బీసీ ద్రోహులుగా గుర్తించే రోజు కూడా దగ్గరలోనే గుర్తుపెట్టుకోండి. అంటే నేను ఒకటి IAS చిరంజీవులను మాట్లాడతలేను, వేరేటోళ్ళని కూడా మాట్లాడతాను. ఎవరైతే బీసీ ఉద్యమం చేయకుండా బీసీ ఉద్యమం కోసం పోరాడుతున్న నాయకులను ఏదైనా చేయాలనే ప్రయత్నం చేస్తే, ఈ కుట్రలు కుతంత్రాలు వాట్సాప్లలో ఇవన్నీ ఈ ఫేస్బుక్లలో ఇలా చేసే ప్రయత్నం చేస్తే ఉద్యమ ద్రోహులుగానే మిగిలిపోతారు, బీసీల ద్రోహులుగానే మిగిలిపోతారు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మార్నింగ్ అంటే ఈరోజు మార్నింగ్ అని కాదు, కొన్ని వాట్సాప్ గ్రూపులలో వైరల్ అన్న ఇది ఒకటి ఏందో చూడు ఒకసారి, ఈ IAS చిరంజీవులు గారు నిజంగా బీసీల కోసమే కొట్లాడుతా అంటాడు, మరి బీసీ ఉద్యమం చేస్తున్న Teenmarmallanna పైన ఎందుకు విష ప్రచారం చేస్తున్నాడు? Teenmarmallanna మోడీ పార్టీ పెట్టమంటే పెట్టిండట, బీజేపీ పార్టీకి గిఫ్ట్ చేయడానికి Telangana రాజ్యాధికార పార్టీ పెట్టిండట. కొంచెమన్నా సిగ్గుండాలి. Telanganaలో బీసీ మెజార్టీ పీపుల్ అయిన బీసీల కోసం రాజకీయ పార్టీ తీసుకొస్తే అది జీర్ణించుకోలేక నీకు చేతగాక నేను నీ దగ్గర కూడా వస్తా. నువ్వు ఏ సామాజిక వర్గంలో ఉన్నావో ఆ సామాజిక వర్గంలో ఎంతమందిని గుర్తించినావో ఆ సామాజిక వర్గంలో బీసీ ఉద్యమం కోసం కొట్లాడుతున్న వాళ్ళు ఎవరు, నీ పద్మశాలి సమాజం కోసం కొట్లాడుతున్న నాయకులు ఎక్కడున్నారు, మరి నీ పక్కన ఎందుకు ఉంటలేరు అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి నువ్వు కూడా. దయచేసి మిత్రులారా ఒక్కసారి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన దాంట్లోనే ఇట్లా దొంగలు మోపైనాక బీసీ ఉద్యమం చేస్తూ ఉంటావు పక్క దొంగలు మోపై ఇందులో కాళ్ళ కట్టబెట్టే ప్రయత్నం చేస్తారు. వీళ్ళని ఏమనాలి ఇక? బీసీ ఉద్యమం పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నేపథ్యంలో Telanganaలో ప్రతి రాజకీయ పార్టీ బీసీలు మా దాంట్లో ఉండాలని గొప్పగా చెప్పుకునే ఈరోజు నేను బీసీనని గర్వంగా చెప్పుకునే రోజులు వచ్చినాక కూడా ఈ చిల్లర చిల్లర పనులకు పూనుకుంటే మనం వీళ్ళని ఎట్లా ఏమనాలి, దేంతో ఏం చేస్తే బాగుంటుందో ఒకసారి ఆలోచన చేయండి మీరే. దయచేసి చూద్దాం ఒకసారి. ఇగో ఈయన వీళ్ళ అనుచరులతో ఏం చేపిస్తుందంటే ఈ ఒక్కసారి చూడుర్రి. వీళ్ళ అనుచరుడు వేరే ఏదో గ్రూప్లో పెట్టిండు, అలా కరీంనగర్కి సంబంధించి గ్రూప్లో పెట్టుకున్నాడు. బీసీల పార్టీ కాదు, బీజేపీ పార్టీ మానస పుత్రికనట, టీఆర్పీ Telangana రాజ్యాధికార పార్టీ విశ్వగురు మోడీ అట. పుట్టినరోజు 17/9/2025. కానుక బీసీ సమాజం అప్రమత్తమట. బీసీ సమాజానికి చిరంజీవులు సార్ ఏం చేసిండు, Teenmarmallanna ఏం చేస్తాడు అన్నది తెలిసే. మాజీ IAS చిరంజీవులు గారు మీ పద్మశాలి సమాజంలో దాసోజు సురేష్ అన్న నీ వెనుక ఎందుకుంటలేడు? ఒకటి వాసాల లక్ష్మీనారాయణ భార్య పిల్లల్ని విడిచిపెట్టి ఖర్చుల కోసం సమాజాన్ని డబ్బులు అడుక్కొని సమాజం కోసం పనిచేస్తూ ఎక్కడ సమాజానికి కష్టం వచ్చినా కానీ అహర్నిశలు అందుబాటులో ఉంటూ నాయకులను గడగడలాడిస్తున్న వాసాల లక్ష్మీనారాయణ నీ వెనుక ఎందుకు లేడు? ఇది నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు పెద్ద బీసీ సమాజాన్ని ఉద్ధరించుడు కాదు, ఫస్ట్ నీ సామాజిక వర్గం నీ పద్మశాలి సమాజంలో నీ పద్మశాలిలో ఈ ఇద్దరు నీ అంటే నీ వెనుక ఎందుకు లేరు? ఒకటి చెప్పు సమాధానం, ఇది ఒకటే చెప్పు గంతే. నువ్వు ఇల్లుండి అందులో అప్లికేషన్లు పెట్టుకున్నాడు ఈ డ్రామాలన్నీ బంద్ చేసుకోవాలి.
కొట్లాడేంటో నికార్సం కొట్లాడు. ఒక్క పార్టీ కాదు, ఇంకా 100 పార్టీలు వచ్చినా పర్లేదు. ఆ 4% 5% ఉన్నోళ్ళే 4-5 పార్టీలు నడిపిస్తున్నారు. బీసీలకు 62% ఉన్నోళ్ళు ఇంకా 10 పార్టీలు పెట్టినా పర్లేదు. ఎవడు కొట్లాడితే అని సత్తా ఉంటే రాజకీయంలో అధికారంలో తీసుకురావాలి. రాజకీయ పార్టీ అంటే ఏం పాండబ్బ కాదు. Telangana రాష్ట్రంలో ఇప్పుడు నువ్వు ఇటు కాంగ్రెస్లతోనే పోతావు, కాంగ్రెస్ అయినా కలుతావు, అటు ఇగో నీ దోస్తు సంగతి నీ సంగతి కూడా తెలుస్తా. ఎవరైతే Telangana ఉద్యమంలో బీసీ ఉద్యమాన్ని, Telanganaలో బీసీ ఉద్యమాన్ని ఏ విధంగా ఒక బీసీ నాయకుడు ముందుకు తీసుకుపోతా ఉంటే ఆ నాయకుని కాళ్ళలు కట్టబెట్టి అణచివేయాలని చూస్తున్నా, అసలు ఆ నాయకుడే బీసీ కాదని దుష్ప్రచారం చేస్తున్న వ్యక్తి పైన వ్యక్తితోని నువ్వు దోస్తాను ఎట్లా చేస్తావు? నువ్వు దమ్ముంటే నువ్వు చేయి. నువ్వు ఓ Teenmarmallanna రాజకీయ పార్టీ పెడితే నువ్వు పెట్టు కదా. Telangana ఉద్యమకారులను ఒక పక్క తీసుకుపోతా ఉంటే నువ్వు తలగబడి ఆయన మీద ప్రచారం చేస్తూ ఉంటావు. మరి నీ ఇంటలెక్చువాలిటీ ఇదేనా? నీ ఇంటలెక్చువాలిటీ ఒక బహిరంగ సభ పెట్టి మాట్లాడినావు ఎక్కడన్నా? ఇంటలెక్చువాలిటీ ఇంటలెక్చువాలిటీ అంటున్నావు కదా, ఇదేనా నీ ఇంటలెక్చువాలిటీ? నువ్వు కుప్ప కుప్ప గంప గుత్తగా అమ్మేస్తావు ఏదో ఒక రోజు బీసీ సమాజాన్ని. కార్పొరేషన్ పదవికైనా అమ్మేస్తావు నువ్వు, గట్ల ఉండవు. ఇగో ఇది ఆయన పెట్టేది బీసీ రాజకీయ అంటే ఏది టీఆర్పీ పార్టీ అట, Telangana రాజ్యాధికార పార్టీ అట, మోడీ కానుకగా ఆ రోజు ఏది అది ఆ రోజు 17వ తారీఖు నాడు పెట్టిండట. సిగ్గుండాలి ఈ మాట మాట్లాడటానికి. అయితే ఇంకోటి ఇగో ఇది చూడుర్రి, బీసీల పార్టీ కాదు బీజేపీ పార్టీ మానస పుత్రికనట. ఇది క్లియర్గా ఇంతకుముందుదే, ఇది గ్రూప్లో పెట్టింది, ఇది క్లియర్గా. అయితే నువ్వు చెప్తున్నావు కదా, ఇంత పెద్ద ఎత్తున డైలాగులు ఇసిరిపిస్తున్నావు కదా నీ అనుచరులతోని, నేను ఒక్క ఫోటో చూపెడతా. బీసీ ఉద్యమాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేయాలని చేసే కుట్రలో, బీసీ ఉద్యమాన్ని ఏ విధంగా కుట్ర చేయాలి, బీసీ ఉద్యమాన్ని ఏ విధంగా హైజాక్ చేయాలి అంటే బీసీల కోసం నేను కూడా ఒక పక్కనేమో Telangana రాష్ట్రంలో మెజార్టీ పీపుల్ అయిన బీసీలు అధికారంలోకి రావాలని SC ST BC minority, SC ఎస్టీలు బీసీలే కాకుండా ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా మీ జెండాలు మేము మోస్తాం, మీ జెండాలు మేము మోస్తాం, మీకు అధికారం మేము అధికారం అందించడంలో మేము సహాయపడతాం అని పక్క మెజార్టీ పీపుల్ ఎస్సీ బీసీలే కాకుండా ఎస్సీలు కూడా, ఎస్సీలలో ఉన్న మేధావులు కూడా, దళిత సోదరులు ఉన్న మేధావులు కూడా చెప్తా ఉంటే నువ్వు బీసీ ఉద్యమాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేయాలి, బీసీ ఉద్యమాన్ని ఏ విధంగా ఈ బీసీ ఉద్యమ బీసీ 60% ఉన్న మెజార్టీ పీపుల్ ఉద్యమాలు చేస్తూ ఉంటే వాళ్ళు మద్దతు తెలుపుతూ ఉంటే నువ్వు వాళ్ళ దగ్గరికి పోయి బీసీ నాయకుల మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నావు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమైనా ఉంటుందా? నీ సమాజం నిన్ను నమ్ముతుందా? ఇది కథ నడుస్తూ ఉన్నది. ఇగో ఇలా మిత్రుడు ఈ ఫోటో చూడరు ఒకసారి క్లియర్గా ఈ ఫోటో చూడండి. ఇలా ఈయన ఎంత మంచిగా కనబడతాడు. ఈయనకు బీసీ ఉద్యమానికి సంబంధం ఉంది ఏమన్నా? Telangana రాష్ట్రంలో మెజార్టీ ఒక మందకృష్ణ మాదిగ, ఒక ప్రొఫెసర్ కాసిం, వీళ్ళందరూ కలిసి మీ జెండాలు మేము మోసడానికి సిద్ధంగా ఉన్నాం. ఒక ఏపూరి సోమన్న మేధావులు, మంచి మంచి మేధావులు ఒక జెండాలు మోసడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు బీసీ మెజార్టీ పీపుల్ అయిన బీసీలు అధికారంలోకి రావాలని ఓ పక్క వాళ్ళు చెప్తా ఉంటే బీసీలను ఎట్లా కుట్రబన్నాలి, బీసీ రాజకీయం రాజ్యాధికారం ఎట్లా రాకుండా సాధ్య చేయాలి అని నువ్వు ఈయన పెట్టిన పార్టీతో ఈయన కుమ్మక్క అయిపోయి నువ్వు మాట్లాడుతున్నావు ఇలా బీసీ రాజ్యం గురించి.
త్వరలో పార్టీ నేను పెట్టంగా వెళ్ళొద్దన్నారు. ఈయన మళ్ళీ ఒక విషయం ఏంటంటే, సరే నువ్వు దోస్తాను ఎవరితో చేసినావు ఏం కథ అని విషయం పక్కకెట్టు, ఇక మీ దోస్తానకి ఇది ఫోటో బయటపడ్డది, నాకు ఒకరు పంపించారు. అయితే Teenmarmallannaట ఈయన ఇంటలెక్చువల్ ఐఏఎస్ మాజీ IAS చిరంజీవులు గారు పార్టీ పెడుతున్నట్టే దానిపైన కుట్రలు చేస్తున్నాడు. కొంచెమైనా సిగ్గున ఈ మాట నమ్మశక్యంగా ఉంటుందా? Teenmarmallanna అధికార పార్టీకి వ్యతిరేకంగా కొట్లాడుతున్నాడు. ప్రతిపక్షం ఒక అంతకు ప్రతిపక్షం కూడా కాదు తెలంగాణలో, పోయినసారి అధికారంలో కూడా లేడు. ఏ విధంగా ఈ మాట తెలంగాణ ప్రజలు నమ్మశక్యంగా అనిపిస్తుంది చెప్పు ఒకసారి. ఆ పోస్టులు పెట్టించడానికి ఇక్కడ నుండి అయినా బంద్ చేసుకోవాలి. మాజీ IAS చిరంజీవులు గారు మీ వెనకెనక సాట్లు సోపదులు కలుపుడు, వెనకెనక చేకాన్లు ఇచ్చుకున్నాడు, ఇవి బంద్ చేసుకోవాలి. బీసీ ఉద్యమం కోసం ఏమైనా చేయదలుచుకుంటే ఫస్ట్ నీ వాళ్ళందరిని ఏకం చేయి. నువ్వు బీసీ ఉద్యమకారులను ఎవరైనా ఏకం చేయి ఫస్ట్. బీసీ ఉద్యమకారులు మేధావులు నిన్ను ఎందుకు నమ్ముతలేరు మరి? నువ్వు ఎప్పుడు వచ్చినావు, ఏడు వచ్చినావు? నువ్వు ఐఏఎస్గా చేయంగా నువ్వు చేసిన కథ అంత ఏంది? నువ్వు బీసీ ఉద్యమాన్ని చేయాలనుకుంటే బీసీ ఉద్యమం చేయాలని చెయ్యి, ఘన స్వాగతం పలుకుతాం మేము కూడా. ఒక బీసీ మెజారిటీ ప్రజలుగా మేము కూడా ఘన స్వాగతం పలుకుతాం. కానీ గిదేంది ఆ చిల్లర పోస్టులు ఇవన్నీ? ఇవో ఇట్లనే ఉంటుంది మిత్రులారా. బీసీలు ఒకరు రాజ్యాధికారం కోసం అసలు పార్టీని సైతం లెక్క చేయకుండా, సస్పెండ్ అయిన పార్టీని సైతం లెక్క చేయకుండా, సస్పెండ్ చేసినా పర్లేదని పార్టీని సైతం లెక్క చేయకుండా తన ఒక మంత్రి పదవి తీసుకొని ఉండాలంటే ఉండపోనా Teenmarmallanna? ఈయన తీసుకపోతే మోడీ కాలం కూడా పెడతాడు. మోడీ కరెక్ట్ లేడనే పార్టీలకే లేదొచ్చిన బాపతి Teenmarmallanna. ఈ పార్టీలను మనకు వర్కౌట్ కాదు, ఈ పార్టీలు మనకు ఏం చేసే పొజిషన్లో కనబడతలేవు, వీళ్ళ ఎజెండా వీళ్ళదే, వీళ్ళ కథ వీళ్ళదని పార్టీలకి వెళ్ళి బయటకు వచ్చిన రకాలు. నువ్వు ఈ నినాక మొన్న రాజకీయంలోకి వచ్చి నువ్వేమో చేస్తా, బీసీ ఉద్యమం కోసం చేస్తా చెయ్యి, అది ఇప్పుడు కూడా పార్టీ పెట్టు. Teenmarmallanna దానిపై కుట్ర పడుతున్నా అంటే ఏమైనా కొంచెం ఏమైనా మాట్లాడడానికి ఏమైనా ఉంటుందా? ఏమన్నా ఉంటుందా? మాట్లాడు. Teenmarmallanna అధికార పార్టీ, లేకపోతే రేవంత్ రెడ్డి చెప్తే Teenmarmallanna ఇట్లా చేస్తాడా? కొంచెమన్నా సిగ్గుండాలి ఈ మాటలు మాట్లాడడానికి. ఉట్టిగా విలువ తీసుకోకు నువ్వు, ఎందుకంటే నీ ఇంటలెక్చువల్ అన్న పదానికి ఇంటలెక్చువాలిటీ అదేనా ఇంటలెక్చువాలిటీ? రైట్. దయచేసి మిత్రులారా, ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. మన దానినే మనతోనే దోస్తానం చేసి మనల్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తారు. ఈ కుట్రలని కుతంత్రాలని బీసీ ప్రజలు అనుక్షణం గమనిస్తూనే ఉంటారు. నువ్వు బీసీ ప్రజల కోసం ఏం చేస్తావో చెయ్యి, రాజకీయ పార్టీ పెడతావు పెట్టు, అధికార పార్టీ కాదు ప్రతిపక్షం కూడా మనదే ఉండాలని మొదటి నుంచి మొట్టుకుంటా ఉన్నాం. ఒక్క పార్టీ కాదు, 4 పార్టీలు పెట్టండి, ఒకరు కాకపోతే ఒకరు మార్చుకుందాం. అధికార పార్టీ అధికారం 60% ఉన్నాం మనం. సిగ్గు లేకుండా ముంగట ఉరికేటోని మీద బురద తల్తా లేకపోతే బట్టకాల్చి మీద ఎత్తా అంటే బీసీ సమాజం ఊరుకోరు, బీసీ ద్రోహులుగా మిగిలిపోతారు, గుర్తుపెట్టుకోండి. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.